పుణ్యాత్ములైన వారికి సూర్యుడు మనుష్య రూపమున కనిపించేను. ఆకాశము ఎర్రనయ్యేను. ఆరు మతములు ఒక్కటయ్యేను. సూర్యనంది ప్రకాశమయ్యేను. వీరభోగ వసంతరాయని మహిమలు ఆబాల గోపాలము కీర్తించేను. ఆకాశము నుండి అంతర గంగోదకం కురిసేను. ఈ కాలజ్ఞాన వాక్యములు విని దైవభక్తిని నాయందు నమ్మకమును పొందువారికి సుఖ సౌఖ్యములు కలిగేను. స్వామి ద్రోహులు, పరస్త్రీ వాంఛితులు, పరధన పీడితులు, మిత్రద్రోహులు, క్షుల్లకులు, తుచ్చకులు, కుహకులు, విశ్వాసఘాతకులు, తోడుబోతులు, చాడీలాడువారు, దుర్మార్గులు, శివద్రోహులు, విష్ణుద్రోహులు, సంకరజాతులు, జడ్డకులు, నిందకులు, నాశకులు, ద్రోహులు ముందుగా సంహరింపబడేరు. బ్రహ్మాస్త్రము తప్పినను నా మాట తప్పనిది.